ఇంకా జడ్జి గారు ఆలోచిస్తూ ఉండగా ఇంకా లాయర్ అయితే ఇంకా ఆయనే ఉద్దేశపూర్వకంగానే హత్య చేసినట్టు తెలుస్తుంది కదా my lord, ఇంకా మీకు అర్థం కావట్లేదా? ఆయన సామంతుని చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇచ్చిన ప్రకారమే చంపేశారు. అంటే ఆ రోజు ఆయన చంపేసి ఆ శవాన్ని కారులో అని చెప్పాను. కానీ ఎందుకు పీపీ గారు అదే మాట పదే పదే చెప్తున్నారు? ఏదో మీరే దగ్గరుండి ఆ శవాన్ని కారులో వేయించినట్టు లేదా ఆయనకి సహాయం చేసినట్టు మీరే మాట్లాడుతున్నారని చెప్పాను. కానీ మీరు కోర్టు వారి సమయాన్ని వృధా చేస్తున్నారని చెప్పనేసరికి, లేదు, మీరు నా క్లయింటు నేరం చేయకపోయినా మీరు పదే పదే నేరం చేశాడు చేశాడు అంటూ తనను బలవంతంగా ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పనేసరికి, మిలార్డ్ అని చెప్పాను కానీ అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ అనేసరికి ఇంకా పీపీ కూర్చుంటాడు. ఇది కావాలని చేస్తున్నారు, కుట్ర ప్రకారమే చేస్తున్నారు, వీళ్ళ కుటుంబం మీద బురద చల్లాలని చేస్తున్నారు, మాకు సంబంధించిన వాళ్ళు సాక్ష్యాలను తీసుకురావడానికి వెళ్ళారు, ఒక్క 10 నిమిషాలు ఎదురు చూడండి, మా కోసం స్పెషల్ రిక్వెస్ట్ అనేసరికి ఇంకా జడ్జి గారు ఎదురు చూసేసరికి ఇంకా సమయం మించిపోతుంది my lord, ఇంకా మీరు తీర్పు ఇచ్చేయడమే మంచిదని నా ఉద్దేశం, ఇతనికి శిక్ష పడాలి, నా క్లయింట్కి న్యాయం జరిపించాలి అంటూ మాట్లాడేసరికి ఇంకా జడ్జి కోర్టు తీర్పు చెప్తామనుకునే లోపే ఎక్స్క్యూజ్ మీ అంటూ అప్పు కాస్త పోలీస్ డ్రెస్లో కావ్య ఇంకా కమలేష్ని తీసుకుని వస్తారు. ఇతనెవరు అని చెప్పాను కానీ ఆ రోజు నా భర్త ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్యాక్టరీ బయట ఏం జరిగిందనేది నా భర్త ఇతనికి మాత్రమే తెలుసు. నా భర్త ఏ తప్పు చేయలేదు, ఆ శవం ఆ కారులోకి ఎలా వచ్చిందనేది ఇతను చెప్తాడు అంటూ ఇంకా చెప్పేసరికి ఏదైనా బోన్లోకి వచ్చి చెప్పమనగానే బోన్లోకి వచ్చి చెప్తారు. నమస్కారం అయ్యా, నా పేరు కోటార్ కమలేష్ అనగానే నువ్వు మందు తాగుతావు అనగానే మందు తాగుతాను కానీ అబద్ధం మాత్రం చెప్పనయ్యా, మందు తాగిన వాళ్ళు ఎప్పుడు నిజమే చెప్తారు, అబద్ధం చెప్పరు అని చెప్పనేసరికి ఇప్పుడు నువ్వు ఆ రోజు రాత్రి ఏం చూసావు, అసలు ఆ రోజు రాత్రి అక్కడ ఎందుకున్నావు, ఆ రోజు ఏం జరిగింది అనగానే అయ్యా నేను క్వార్టర్ మందు తాగుదామని వస్తూ ఉండగా ఎవరో కారులో వచ్చారు. కారులో వచ్చి ఆ కారులోంచి కాస్త ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషులు దిగారు. దిగి ఆ కారులోంచి ఒక శవాన్ని తీసి ఇదిగో ఇదిగో ఈసారి కారులోనే వేయడం నేను చూశాను అనగానే ఆ మగవాళ్ళని ఆడ మనిషిని చూస్తే గుర్తుపట్టగలవా అని చెప్పనేసరికి గుర్తుపడతానయ్యా, ఎందుకంటే లైట్ వెలుగుతుంది కదా, లైటింగ్లో నేను వాళ్ళ మొహాన్ని చూశాను, గుర్తుపడతాను.
అయితే ఆ రోజు రాత్రి నువ్వు చూసిన వాళ్ళు ఈ కోర్టులో ఉన్నారేమో చూడు అంటూ మొత్తం చుట్టూ చూసేసరికి అనామిక కనిపిస్తుంది. అదిగో సార్, అంగో ఆడమనిషి ఆడమనిషి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అనామికకు చెమటలు కారిపోతూ ఉంటాయి. ఎవరు తన అని చెప్పాను కానీ అవును నేను ఆ రోజు చూశాను అనగానే, my lord ఒక తాగుబోతు మాటలు నమ్మి ఎలా మీరు సాక్ష్యాన్ని అదే నేరం తనే చేసిందని ఎలా నిరూపిస్తారు అని చెప్పనేసరికి, తాగుబోతైనా నిజమే చెప్పండొచ్చు కదా, కంటితో చూసిన వాళ్ళని ఎలాంటి వాళ్ళైనా సరే సాక్షులుగానే చూస్తాం కదా my lord, మరి అలాంటి తప్పుడు కమలేష్ చెప్పిన సాక్ష్యాన్ని మనం ఎందుకు సాక్ష్యంగా తీసుకోలేకపోతున్నామా అని చెప్పనేసరికి, నువ్వు నిజంగా చూసావనగానే అవును సారు, అదే ఆవిడ, ఆ అమ్మాయే మోడల్ డ్రెస్ వేసుకుని వచ్చింది, తనతో పాటు మరొక ఇద్దరు కూడా వచ్చారు అని చెప్పనేసరికి, ఒక్కసారి మళ్ళీ గుర్తు తెచ్చుకో అని చెప్పాను కానీ నిజమే చెప్తున్నాను సారు, ఆ రోజు నేను చూసింది వాళ్ళే, ఆ మిగిలిన ఇద్దరిని కూడా నేను గుర్తుపట్టగలను అని చెప్పనేసరికి, సరే ఇక్కడ అనుమానాస్పదంగా తన మీద నేరారోపణ చెప్తున్నారు, తనతో పాటు మరొక ఇద్దరిని కూడా చూశానంటున్నాడు, వాళ్ళిద్దరూ ఎవరో స్కెచ్ ఆర్టిస్ట్తో స్కెచ్ గీయించి వాళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చి నేరారోపణ తను చేయలేదని నిరూపించే అవకాశం ఇస్తున్నాను అని చెప్పనేసరికి, మిలాడ్ అది దొంగ సాక్ష్యం అయ్యుండొచ్చు కదా అనగానే, దొంగ సాక్ష్యం అని ఎందుకు అనుకుంటారు, మీరు తీసుకొచ్చిన సాక్ష్యాలన్నీ నిజమైన సాక్ష్యాలు, వాళ్ళు మీ అపోనెంట్ వాళ్ళు తీసుకొచ్చినవన్నీ దొంగ సాక్ష్యాలు అని ఎలా చెప్తారు మిస్టర్ పీపీ అంటూ జడ్జి గారు అనేసరికి ఇంకా సైలెంట్ అయిపోతారు. ఇప్పుడు అనామికని కస్టడీలోకి తీసుకోమంటారు అనగానే, నోనో కస్టడీలోకి తీసుకోవడానికి లేదు, ఆ ఇద్దరు మనుషులు కూడా దొరికి స్కెచ్ ఆర్టిస్ట్తో ఆ ఇద్దరు మనుషుల ఫోటోలు కూడా గీయించిన తర్వాత అప్పుడే మనం ఏదైనా ముందుకు వెళ్ళగలం, అదేదో కొంచెం తొందరగా చూడండి, దీనంతటికీ మేము 4 రోజులు సమయం ఇస్తున్నాను, మళ్ళీ 4 రోజుల తర్వాత కోర్టు హీరింగ్ ఉంటుందని చెప్పి ఇంకా ఆ బాధ్యతను అప్పుకి అప్ చెప్పేసరికి కమలేష్ని కాస్త తీసుకెళ్ళి ఇంకా డ్రాయింగ్ వేసే వాళ్ళని తీస్తారు. తీసుకొచ్చేసరికి ఆ ఫేస్ డ్రాయింగ్ మొత్తం అతను పోలికలు చెప్తాడు. ఎందుకంటే ఆ కమలేష్ బాగా చూస్తాడు వాళ్ళ ఆ రౌడీలిద్దరిని, వాళ్ళిద్దరి ఫేసుకి మార్క్స్ చెప్పేసరికి వాళ్ళిద్దరిని కూడా చూడడంతో వీళ్ళిద్దరూ మన పాత రౌడీలతో మ్యాచ్ అవుతున్నారేమో చూడండి అని చెప్పనేసరికి చెక్ చేస్తారు. చెక్ చేసేసరికి వాళ్ళిద్దరి ఫోటోలు వచ్చేసేసరికి వాళ్ళు ఎక్కడున్నారో ఏంటి అర్జెంటుగా కనుక్కోండి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఎక్కడ ఉన్నాయి ఏంటి అని చెప్పి అనేసరికి ఈలోపు అనామిక నెంబర్ని కూడా ట్యాప్ చేస్తారు. ట్యాప్ చేసేసరికి అనామిక కాస్త వాళ్ళకి ఫోన్ చేసి, మీరు బయటికి ఎట్టి పరిస్థితుల్లో రావద్దు, బయటికి వచ్చారంటే మాత్రం నేను ఇరుక్కుంటాను అంటూ వాళ్ళకి అనామిక కాల్ చేసి చెప్పడం అదంతా కూడా రికార్డింగ్లోకి తీసుకుంటారు. తీసుకునేసరికి ఇంకా 4 రోజుల తర్వాత వాళ్ళైతే దొరకరు. దొరకకపోయేసరికి ఏంటి వాళ్ళిద్దరినీ ఇక కోర్టు ముందు హాజరుపరుస్తాను అన్నారు అని చెప్పాను, కానీ వాళ్ళిద్దరినీ హాజరుపరచలేదు, కానీ దానికంటే ముఖ్యమైన సాక్ష్యాన్ని హాజరుపరిచాము అని చెప్పనేసరికి ఏంటి అనగానే వాయిస్ కాల్ రికార్డ్స్ అక్కడ ప్లే చేసేసరికి అనామిక కాస్త వాళ్ళకి కాల్ చేయడం, మీరిద్దరూ బయటికి రావద్దు, ఎట్టి పరిస్థితుల్లో బయటికి వచ్చారంటే నేను ఇరుక్కుంటాను అంటూ అనామిక ఫోన్ మాట్లాడిన కాల్ రికార్డ్స్ అన్నీ కూడా జడ్జి గారి ముందు అప్పు పెట్టేసరికి ఒక్కసారిగా అప్పు అనామిక షాక్ అయిపోతుంది. ఇదేంటిది మేడం ఇలా చేశారు అని ఇంకా లాయర్ అయితే అనుకుంటాడు. ఏంటి మిస్టర్ పీపీ ఏంటిదంతా అని చెప్పాను, కానీ అవి నాకేం తెలియదు సార్ అని చెప్పి ఇంకా లాయర్ అనేసరికి ఇంకా అనామికను కస్టడీలోకి తీసుకుంటారు. అంటే కావాలనే సామంత్ని అనామికే చంపుంటుంది. వాళ్ళిద్దరూ దొరికేంత వరకు ఈ అనామికను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టద్దు, అనామికతో పాటు రాజును కూడా కస్టడీలోనే ఉంచండి అని చెప్పనేసరికి వాళ్ళిద్దరిని కాస్త ఎట్టకేలకి ఫోను నెంబర్తో పలానా చోట ఉన్నారని తెలిసి వాళ్ళిద్దరినీ కాస్త ఎట్టకేలక పట్టుకుని కోర్టులో హాజరుపరుస్తారు. హాజరుపరిచేసరికి అదంతా కూడా అనామిక మేడం చెప్పడం వల్లే చేశాము, రాజు ఏ రాడ్డునైతే ముట్టుకున్నాడో ఆ రాడ్డుతోటే సామంత్ని కొట్టి అదే కారులో వేసి ఉంచేయమని చెప్పారు. అనామిక మేడం ఏదైతే చెప్పారో అదే చేశామే తప్ప మేమేమీ ఉద్దేశపరంగా స్వార్థంగా ఏమీ ఆలోచించి చెయ్యలేదు అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అనామికకు మబ్బులిడిపోతాయి. ఏంటిది ఎంత పకడ్బందీగా ప్లాన్ చేస్తే నేనే ఇరుక్కున్నాను అని చెప్పనేసరికి ఇప్పుడు చెప్పండి మిస్టర్ పీపీ, మీ క్లయింటు ఏ తప్పు చేయలేదన్నారు, నేరమంతా నా క్లయింటే చేశారు, ఉద్దేశపూర్వకంగానే హత్య చేశారు అంటూ మాట్లాడారు, మరి ఇదేంటిదంతా అంటూ మాట్లాడేసరికి ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ అయిపోతాడు లాయర్ అయితే. అనామికకైతే శిక్ష విధిస్తారు. ఇంకా రాజునైతే వీడు ఎటువంటి తప్పు చేయలేదని నిర్దోషిగా రాజుని రిలీజ్ చేస్తారు. అనామికకైతే శిక్ష పడిపోతుంది. సామంతుని చంపినందుకు ఎంత తెలివిగా ఆలోచించావు, సామంతుని చంపితే నేరస్తురాలు అవుతావు కానీ కోటేశ్వరరాలువి ఎలా అవుతావు, అది నువ్వు అర్థం చేసుకోలేకపోయావు అంటూ ఇంకా రాజు కావ్య వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.